ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం ఒక విశేష ఆధ్యాత్మిక అంశం, నాగపంచమి యొక్క రహస్యాలు. ప్రతి సంవత్సరం శ్రావణమాసం శుక్లపక్ష పంచమి రోజున భారతదేశమంతా, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పాములను పూజించే పండుగ జరుపుకుంటారు. కానీ ఇక్కడే ఒక ప్రశ్న వస్తుంది, పాముల్ని ఎందుకు పూజిస్తారు? వీటికి శివుడితో సంబంధమేమిటి? ఈ రోజున పాలు ఎందుకు పోస్తారు? ఇది నిజంగా శాస్త్రీయమా లేక కేవలం నమ్మకమా? ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భవిష్య పురాణం ప్రకారం పాములకు తల్లి అయిన కద్రువు తన సహభార్య వినతతో జరిగిన వివాదం కారణంగా తన పుత్రులు అయిన నాగులను శపిస్తుంది. భవిష్యత్తులో జరగబోయే సర్పయాగంలో మీరందరూ నాశనమవుతారని శాపం పెడుతుంది. Takshaka అనే నాగుపాము వల్ల తన తండ్రి పరీక్షితుడు చనిపోవడంతో రాజైన జనమేజయుడు కోపంతో పాములను నిర్మూలించేందుకు సర్పయాగం ప్రారంభించాడు. తమ ప్రాణాలకు భయపడిన నాగులు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి ఆశ్రయం కోరగా ఆయన ఒక ధర్మవేత్త అయిన ఆస్తికుడి సాయాన్ని పొందాలని సూచించాడు. ఆ ఆస్తికుడు తన శాస్త్రజ్ఞానం మరియు మధుర భాషణం ద్వారా రాజు జనమేజయుడిని మెప్పించి యాగాన్ని ఆపమని విన్నవించాడు. బ్రాహ్మణుడి కోరికను తిరస్కరించలేని రాజు యాగాన్ని ఆపివేశాడు. దీంతో నాగులు రక్షించబడ్డాయి. ఈ యాగం ఆపిన రోజు అంటే శ్రావణమాసం శుక్లపక్షంలోని పంచమి తిథి నాగపంచమిగా ప్రాచుర్యం పొందింది. ఈ రోజున నాగదేవతలను పూజించడం పరంపరగా మారింది. భవిష్య పురాణం ప్రకారం పాములపై పాలను పోసి అభిషేకం చేయడం వల్ల శత్రుబాధలు, అపాయాలు తొలగిపోతాయని నమ్మకముంది. ఈ రోజు పాములను దేవతలుగా భావించి ముఖ్యంగా నాగరాజులైన Shesha, Vasuki, Takshaka ని పూజిస్తారు. భారతదేశంలో మాత్రమే కాదు, నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఇండోనేషియా వంటి దేశాల్లో కూడా ఈ పండుగను జరుపుకుంటారు. ఇంకో కథ ప్రకారం పూర్వం ఒక రైతు పొలాన్ని దున్నుతుండగా పొరపాటున పాము పిల్లలను చంపుతాడు. కోపంతో ఆ తల్లిపాము రైతును, అతని భార్యను, కుమారులను కాటేస్తుంది. రైతు కుమార్తె మాత్రమే బ్రతికి పాముని క్షమించమని వేడుకుంటుంది. పాముకు పాలను పోస్తుంది. ఆ బాలిక భక్తికి పాము కరిగిపోయి తన కుటుంబంలో అందరినీ తిరిగి బ్రతికిస్తుంది. అప్పటి నుంచి నాగపంచమి రోజున పాములకు పాలు పోసి పూజించడం ప్రారంభమైంది. అది సాంప్రదాయంగా మారింది. పాము మన శరీరంలో కుండలిని శక్తిని సూచిస్తుంది. శివుని మెడలో నాగభూషణం ఎందుకుంటుందంటే పాముకి అర్థం భయాన్ని జయించిన స్థితి అన్నమాట. విషం అంటే మనలోని ద్వేషం, అసూయ, అహం. వాటిని శాంతంగా ఉంచే శక్తిని శివుడు మనకి ఇస్తాడు. అందుకే శివుడికి పాము అలంకారంగా మారింది. పాముని శివుడు కేవలం తన దగ్గరలో ఉంచుకోలేదు, తన మెడలో ధరించాడు. ఎందుకంటే పాములు స్పిరిచువాలిటీలో కాన్షియస్నెస్ ని రిప్రజెంట్ చేస్తాయి. మనం అలాంటి గొప్ప పాములను పూజిస్తాం ఈ నాగపంచమి రోజున. శాస్త్రపరంగా పాములు పాలు తాగవు, అవి కార్నివోరస్, అంటే పాము మాంసాహారి. నిజానికి పాములకు పాలు అంతగా పడవు, కానీ ఎప్పుడైతే అవి డీహైడ్రేటెడ్ గా ఉంటాయో దాహానికి అప్పుడు మాత్రం అవి కొన్ని పాలను తాగుతాయి. అయితే పాలు పోస్తామంటే అర్థం విషాన్ని శాంతపరచడం. ఇండైరెక్ట్ గా దాని మీనింగ్ ఏంటంటే మన మనసులో ఉండే నెగిటివిటీని శాంతపరచడం. పురాతన కాలంలో పాములను భూమి యొక్క రక్షకులుగా పరిగణించేవారు. పాములు ఎలుకలను తినడం వలన పంటలు నాశనం కాకుండా ఉంటాయి. అందుకే రైతులు పాముల్ని పూజించి వాటిని మిత్రులుగా భావించేవారు. పురాణాల ప్రకారం ఎన్నో నాగులను మనం పూజించాం. క్షీరసాగర మథనంలో Vasuki అనే నాగరాజు విష్ణువుకి దేవతలకి తోడుగా నిలిచాడు. Vasuki అనే ఈ పాముని ఉపయోగించి అమృతాన్ని చిలికారు. Vasuki తలపై నాగమణి ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకుని అనంతనాగుడైన శేషుడు సృష్టి ఇంకా లయచక్రాన్ని సూచిస్తుంటాడు. యమునా నదిలో నివసించిన విషపూరిత సర్పం కాలియా. కృష్ణుడు దీనిని లొంగదీసుకుని తన పాపాలని తొలగించాడు. సర్పాల యొక్క తల్లిదేవతగా భావించబడే మానసాదేవిని సంతాన సమస్యలకి పూజిస్తుంటారు. కంబళ, కర్కోటక, అశ్వతర, ధృతరాష్ట్ర, శంఖపాల, పింగళ, Takshaka ఇలాంటి ఎన్నో నాగులు అనేక పురాణాల్లో ప్రస్తావించబడ్డాయి. నాగపంచమి అనేది మనిషి ఇంకా ప్రకృతి మధ్య శాంతి ఒప్పందం లాంటిది. పాములను భయంగా కాకుండా భగవంతుడి రూపంగా చూడటం అనేది ఆధ్యాత్మిక దృక్పథం. నాగపంచమి మనకు ప్రకృతి పట్ల కృతజ్ఞత, భయాన్ని జయించడం మరియు ఆధ్యాత్మికతతో శాస్త్రాన్ని మేళవించటం నేర్పుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ పండుగ యొక్క గొప్పతనం అర్థమైతే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం SKG Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.